Hello viewers, welcome to Oneindia Telugu. America అధ్యక్షుడు Donald Trump, tech billionaire Elon Musk మధ్య బంధం తెగిపోయిందా? ఒకరినొకరు బెదిరించుకునే స్థాయిలో మాటల యుద్ధానికి ఎందుకు దిగారు? వీరి బంధం చెడి మాటల యుద్ధం మొదలైనప్పుడు ఏం జరుగుతుంది అని ప్రస్తుతం ఇప్పుడు ప్రపంచమంతా కూడా ఎదురు చూస్తుంది. అసలు వీరిద్దరి మధ్య బంధానికి బీటలు ఎక్కడ పడ్డాయో ఈ వీడియోలో చూద్దాం. డొనాల్డ్ ట్రంప్, Elon Musk ఇద్దరి వద్ద కూడా ప్రస్తుతం ప్రపంచంలోనే పెద్ద ఎత్తున గళం వినిపించగల సోషల్ మీడియాలు ఉన్నాయి. ఈ ఇద్దరి మధ్య విభేదాలు మాటల యుద్ధంగా మారి ఒకరినొకరు అవమానించుకొని హెచ్చరించుకునే స్థాయికి చేరాయి. Elon Musk స్పేస్ ఎక్స్ ప్రోగ్రాంకు ప్రాణాధారమైన అమెరికా ప్రభుత్వంతో చేసుకున్న భారీ వ్యాపార ఒప్పందాలను రద్దు చేస్తామంటూ ట్రంప్ హెచ్చరికలు జారీ చేశారు. మా బడ్జెట్లో బిలియన్ డాలర్ల డబ్బును ఆదా చేసుకునే తేలికైన మార్గం ఎలాన్ మస్క్కు ఇస్తున్న ప్రభుత్వ రాయితీలు, కాంట్రాక్టులను రద్దు చేయడమని ట్రంప్ తన సోషల్ మీడియా మాధ్యమం ట్రూత్లో పోస్ట్ చేశారు. అసలు ఏం జరిగిందంటే, ట్రంప్ ప్రభుత్వం రూపొందిస్తున్న బడ్జెట్ బిల్లు విషయంలో తాను తీవ్ర నిరాశ చెందాయని వ్యాఖ్యానించిన మరుసటి రోజే మస్క్ ట్రంప్ పరిపాలన నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు ఆయన డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ నుంచి వైదొలిగారు. తరువాత ట్రంప్ బడ్జెట్ బిల్లులను తీవ్రంగా విమర్శిస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా చురుకైన ప్రచారం కూడా చేస్తున్నారు. గురువారం వైట్ హౌస్లో జర్మనీ ప్రధానిని కలిసినప్పుడు మస్క్ మీద తన నిరాశను బహిరంగంగానే ట్రంప్ వ్యక్తం చేశారు. మస్క్ తనకు మద్దతుగా లక్షల డాలర్లు ఇవ్వకపోతే గతేడాది అమెరికా అధ్యక్షుడి ఎన్నికల్లో ఓడిపోయేవాడిని అనడాన్ని ట్రంప్ కొట్టిపారేశారు. ఎలక్ట్రానిక్ వెహికల్స్ ట్యాక్స్ క్రెడిట్స్ను రద్దు చేయాలని రిపబ్లికన్ల నుంచి ఒత్తిడి వస్తుండటంతోనే తాను టెస్లా కార్ల కంపెనీ దెబ్బతింటుందని మస్క్ స్వరం మారుస్తున్నారని ట్రంప్ చెప్పారు. తన సోషల్ మాధ్యమం వేదిక ట్రూత్ సోషల్లో మస్క్కు మతిస్థిమితం లేకుండా పోయిందని, మస్క్ కంపెనీలతో ప్రభుత్వ ఒప్పందాలను కట్ చేస్తామంటూ ట్రంప్ హెచ్చరించారు. ఈ క్రమంలోనే టెస్లా షేర్లు గణనీయంగా 14% పడిపోయాయి. ఒకవేళ ట్రంప్ తన ప్రభుత్వ యంత్రాంగాన్ని మస్క్కు వ్యతిరేకంగా చర్యలు తీసుకునేలా చేస్తే టెక్ బిలియనీర్కు తీవ్ర నష్టం తప్పదు. టెస్లా స్టాక్ ధర గురువారం 14% మేర పడిపోయింది. అయితే ఈ హెచ్చరికలన్నీ ఒకవైపు నుంచే కాదు, అమెరికా అధ్యక్షుడి హెచ్చరికల తర్వాత ట్రంప్ అభిశంసనకు మస్క్ పిలుపునిచ్చారు. తన కంపెనీల నిధులు తగ్గించే ధైర్యం చేసి చూపించమని సవాల్ విసిరారు. తన డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ను డీకమిషనింగ్ చేస్తానంటూ మస్క్ హెచ్చరించారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి అమెరికా వ్యోమగాములను, ఇతర సరఫరాలను తీసుకువెళ్లేందుకు ఈ స్పేస్ క్రాఫ్ట్ పైనే అమెరికా ఎక్కువగా ఆధారపడింది. ఇటీవల అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన సునీత విలియమ్స్, విల్మోర్లు తిరిగి భూమిపైకి తీసుకువచ్చింది కూడా స్పేస్ ఎక్స్కి చెందిన డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్నే. అయితే ఈ క్రమంలోనే గురువారం మధ్యాహ్నం మస్క్ మరో పోస్ట్ చేశారు. నిజమైన అతి పెద్ద బాంబును వేసే సమయం ఆసన్నమైందంటూ ట్వీట్ చేశారు. చనిపోయిన లైంగిక నేరస్తుడు జెఫ్రీ ఎప్స్టీన్కు సంబంధించి విడుదల కాని పత్రాల్లో ట్రంప్ కనిపిస్తాడంటూ ఆధారాలు చూపకుండా చెప్పారు.
ఇంతకీ ఎప్స్టీన్ ఫైల్స్ అంటే ఏంటి? బాలల లైంగిక వేధింపుల కేసులో జెఫ్రీ ఎప్స్టీన్ ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. సంపన్నులకు యువతులను, బాలికలను అక్రమంగా రవాణా చేసేవాడని ఎప్స్టీన్పై ఆరోపణలున్నాయి. దీనితో అతని సన్నిహితులు, క్లయింట్లకు సంబంధించిన డేటాను ఎప్స్టీన్ ఫైల్స్ అంటున్నారు. ఈ ఫైల్స్లో ట్రంప్ పేరు కూడా ఉంటుందని తాజాగా Elon Musk సంచలన ఆరోపణలు చేశారు. అంతేకాదు, మస్క్ డొనాల్డ్ ట్రంప్ల మధ్య వైరం మరింత పెరుగుతుంది అనడానికి మరో ఆధారం తన మద్దతు లేకుండా 2024 అమెరికా ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ రిపబ్లికన్ పార్టీ నేతలు ఓడిపోయేవారని Elon Musk అన్నారు. నేను లేకుంటే డొనాల్డ్ ట్రంప్ ఓడిపోయేవారు, ప్రతినిధుల సభలో డెమోక్రాట్లకు ఆధిక్యం సాధించేవారు, సెనేట్లను రిపబ్లికన్లు 51 నుంచి 49 మంది మాత్రమే ఉండేవారని మస్క్ పేర్కొన్నారు. ఇంతకుముందు ట్రంప్ మస్క్పై పలు వ్యాఖ్యలు చేశారు. రిపబ్లికన్ ట్యాక్స్ బిల్లును Elon Musk వ్యతిరేకించడంతో తాను అసంతృప్తికి గురయ్యానని, శ్వేత సౌధంలో తన సన్నిహితుడు లేకపోవడం విచారకరమని ట్రంప్ అన్నారు. అంతేకాదు, తాను అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధించడానికి మస్క్ అవసరం లేదని ట్రంప్ స్పష్టం చేశారు. మస్క్ లేకున్నా పెన్సిల్వేనియాలో తాను గెలిచేవాడినని తెలిపారు. అంతటితో ఆగకుండా Elon Musk వ్యాపారాలకు ఉపయోగపడే ప్రభుత్వ కాంట్రాక్టులు, రాయితీలకు కోత వేస్తానని ట్రంప్ హెచ్చరించారు. దీంతో మస్క్ తనదైన రీతిలో ఎక్స్ వేదికగా చెలరేగిపోయారు. కొత్త పార్టీ పెట్టవచ్చా అని అభిమానులు ప్రశ్నించారు. దానికి సమాధానంగా 80% మంది ప్రాతినిధ్యం వహించేలా అమెరికాలో కొత్త పార్టీ పెట్టడానికి ఇది సమయమేనా అని మస్క్ తిరిగి ప్రశ్న అభిమానులకు వేశారు. వాస్తవానికి అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో Elon Musk డొనాల్డ్ ట్రంప్కు మద్దతు ప్రకటించారు. వీరిద్దరి మధ్య సంబంధాలు ఇటీవల వరకు బాగానే ఉన్నాయి. కానీ రిపబ్లికన్ ట్యాక్స్ బిల్లును మస్క్ వ్యతిరేకించడంతో ఇద్దరి మధ్య విభేదాలు తలెత్తాయి.
Subscribe to One India and never miss an update.